కూకట్పల్లి కేపీహెచ్బి కాలనీ 114 డివిజన్ ఈ సేవ పోచమ్మ గుడి లైన్ ఇరువైపులా ఉన్న చికెన్ షాపులు తదితర షాపులపై కంప్లైంట్ చేశామని, స్పందించి అధికారులు రావడం తూతు మంత్రంగా అక్కడక్కడ జేసీబీతో గొరికి వెళ్లిపోవడం ఆనవాయితీగా మారిందని కాలనీవాసులు వాపోతున్నారు. కాలనీవాసులు తెలిపిన వివరాల ప్రకారం అధికారులు కూడా చేతివాటానికి బాగా అలవాటు పడ్డారు. అందుకే సీరియస్ యాక్షన్ తీసుకోవడం లేదు. ఎందుకంటే ఈ షాపుల నుంచి షాప్ నడిపిస్తున్న వారి నుంచి షాపులు మెయింటైన్ చేస్తున్న గోల్డ్ కింగ్ అనే వ్యక్తికి పెద్ద మొత్తంలో ఆదాయం వస్తుంది. ఆ ఆదాయంలో కొంత అమౌంట్ అధికారులకు వెళ్తున్నట్టు ఆదాయానికి గండి పడుతుందని వాటి మీద సీరియస్ యాక్షన్ తీసుకోవడం లేదని చెబుతున్న వైనం. అలాగే గతంలో మంజీరా కన్స్ట్రక్షన్ జరుగుతున్న సమయంలో వర్కర్స్ గురించి ఆ ప్లేస్ హౌసింగ్ బోర్డు వారు లీజ్ పద్ధతిలో ఇవ్వడం జరిగిందని, 2019 సంవత్సరంలో లీజ్ సమయం అయిపోయింది. అయిపోయినప్పటికీ హౌసింగ్ బోర్డు అధికారులు ఎందుకు దాన్ని హ్యాండ్ ఓవర్ చేసుకోవడం లేదో అని కాలనీవాసులు ప్రశ్నిస్తున్నారు.